వాసవి జయంతి మహోత్సవాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వాసవి ఆలయం పుంగనూరు ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదవ రోజు ఉదయం వాసవి వ్రతం, హారతులు, మంత్రపుష్పం, మహామంగళహారతి నిర్వహించారు.
ఉపాచతుర్దశ ద్వారా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతా మధ్యస్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ప్రియతీర్థం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ప్రసాదేన ధైన్య దారిద్ర్య సంకట నివారణ సిద్ధ్యర్థం శ్రీమచ్చక్తిభజనం నామరూప విలాస భరితాయ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి నామమూర్తిత్రయ విదుః అనంత శక్తిమయ స్వరూపాయ పరాశక్తి పరిపూర్ణదాయకాయ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నామ్యః మహాదేవ్య ప్రీత్యర్థం వాసవి కన్యకా పరమేశ్వరి బీజాక్షరిదత్తో శతనామావళి సహస్రణ కుంకుమార్చనే వాసవి వ్రత పూజాం చ కరిష్యే. అంగై సహితా సర్వే కలశామృతమాచరత ఆయంతు దేవి పూజా చంద్రగర్భే కారక గంగే మహేశీ వా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలైస్మిన్ సన్నిధిం కురు తుంగభద్రా కావేరీ చ పంచగంగ ప్రకీర్తత. ఆ పూత దేవుడి మీద నీళ్లు చల్లుకోండి. భరతం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం భూ గణపతిమావాహయామి. ఓం భువః గణపతిమావాహయామి. ఓం సువః గణపతిమావాహయామి. ఓం భూర్భువస్సువః గణపతిమావాహయామి. మహాగణపతిదేవతాభ్యో నమః. అమృతమాపః సాంగం సాయుధం సవా పరివార సమేతం వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాం అక్షతే ఆవాహితో భవ స్థాపితో భవ సన్నిధానో భవ సన్నిరోధనో భవ దేవదేవి జగద్ధాత్రి అవత్పూజావసానకం తావం ఏస్మిన్ సన్నిధిం కురు. ఓం హిరణ్యవర్ణ జ్ఞానసిద్ధి ప్రదాయని అర్చధర్మ సముద్భక్తం సుఖానలిః శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. ఇంకొకటి ఆవాహయామి. విశ్వతస్వమరుష్ణీయం భవాపరతస్సుజం ధ్యాతే క్షీరే స్నాపయామి. క్షీరస్నానానంతరం శుద్ధోదకస్నానం సమర్పయామి. కారకం విజ్ఞానదస్య వాజనః సురభినో.
ముఖాకరత ప్రాణ ఆయోగం సీతాదేవ్యే నమః. వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. జగత్నానం సుజమపుత్రే చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. సవితో పురాతపిత్రదోషిః కృతం శ్రీ మనుష్యానాం దేవారవిః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర స్నానం సమర్పయామి. గుణాత్మనే స్వాధర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతి మధుమాగం పదాభ్యః సఖయా స్నాపయామి. ప్రదోతాం తామరః శ్రీ వాసవి కన్యకా ఫలోదకేన స్నాపయామి. పండ్లు పెట్టాను పండ్లు. శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. పంచామృతస్నానాంతరే కర్పూరనీరాజనం దర్శయామి. పుష్పాణి సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పరుషం యజ్ఞోపవీతాం అక్షతాని సమర్పయామి. శుష్పిపాదామలాంకేశామలక్ష్మీనాభ్య నమః. ఆభరణాని సాభరణాంచ అక్షతాని సమర్పయామి. మానేతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం గృహాణ విజయప్రదే. వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. సదా మంగళప్రదం మయా నేతం మహాదేవి దేవ్యం దాస్యామి సుందరి. కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. కుంకుమాం సమర్పయామి. వర్ణార్చక పూజితం జాజి పుష్పసమాయుక్తం పూజాం గృహాణ వాసవి వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. పుష్పాణి సమర్పయామి. యతతి ప్రియతో భూత్వా జుభుజాచార్యమన్మః శ్రియపంచ శ్రీకామదం సదంజపే. అధాంగ పూజ. పాదాల నుండి శిరస్సు వరకు పూజ. ఓం వాసవి దేవ్యే నమః. యామి సౌభాగ్యజనన్యే నమః. జానుని పూజయామి. రంభోరవే నమః. ఊరు పూజయామి. సుజనకాయే నమః. కనక జగన పూజయామి. సుమక్షమాయే నమః. కటి పూజయామి. సునాభ్యే నమః. నాభి పూజయామి. సుకుక్షయే నమః. కుక్షి పూజయామి. వలిత్రయాయే నమః. వలిత్రయం పూజయామి. కఠినకుజాయే నమః. కుజ పూజయామి. గుణాయే నమః. సగుణాయే నమః. నిత్యాయే నమః. విష్ణుదేవసహోదర్యే నమః. విష్ణుగీత బ్రహ్మచారిణ్యే నమః. మయా కల్పిత బ్రహ్మాండ బ్రహ్మోండల బ్రహ్మాండోదర వివాసిన్యే నమః.
బ్రహ్మాది పంచముఖారిచాయన్యే నమః. మహీమహోజ్వలాయే నమః. విష్ణువర్ధన సమ్మోహకారిణ్యే నమః. కామరూపిణ్యే నమః. బ్రహ్మకామిన్యే నమః. ఆర్జవధర్మ సముత్తరాయే నమః. అమృత విభాగమసే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ బ్రహ్మణే స్వాహ. వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. నారికేళ కదలి నైవేద్యం నైవేద్యం సమర్పయామి. నీళ్ళ ధీమధీమాం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పునరాచమనీయం సమర్పయామి. ఓం లోకధనం మధుః ధనమింద్రో బృహస్పతి వరుణం ధనమస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతర మధ్యే ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. నిశ్చయ బుద్ధి కలదు. ఎవడు బ్రహ్మ విదుడగును వాడు బ్రహ్మాత్మనకు అర్హుడగును. నేను యా అనుగ్రహం వల్లనే బ్రహ్మ విధులతో శ్రేష్ఠుడనైతిని, నేను ముక్తుడనైతిని. అది చాలను చాలదు. నాకు బంధుకోటి చాలా ఉన్నది. నేను నూట నేను నూటొక్క వంశం వారితో బ్రహ్మ సాయుధ్యమునందునని కోరుచున్నాను అని చెప్పిన. నేను ఓ ఓ సమాధి, నీ పరమభక్తికి సంతోషిత నమస్కారమునైతిని. నేను నీ వంశములో జన్మించి బంధువులతో నీకు సహా నీకు దేవతలంతలు వారు కూడా వాచించడి దివ్యమగు మోక్షమునిచ్చదని పలికి పూర్వమే నేనెట్టి వరము ఇచ్చి ఉంటిని. ధర్మము ఉద్ధరించుటకు అతని యందు జన్మించితిని. ఈ వర్ణాంతర వివాహము ఆశాస్త్రీయమని విడవతున్నది. సజాతీయ వివాహమైనచో అర్షధర్మముగా ప్రఖ్యాతమై ఉన్నది. దుర్మార్గుడైన విష్ణువర్ధనరాజు కామవశుడై నన్ను కో కోరుచున్నవాడై తన వినాశము కొరకై ధార్మికులైన మిమ్ము మనమ పరమాన పరచుచున్నాడు, అవమానపరచున్నాడు. ధర్మమును నాశము చేసినచో అది అధర్మ అంతకునికి నాశనము చేయును. దీర్ఘ సుమంగళేటు కన్యని మా వైద్య వంశమును సృజించును. అటు తరువాత వాసవి కన్యక సోదరులకు పాలనాగల కూర్చి బంధువులని ప్రేమ చేతను దయచేతను సహితమును ధనమార్జించుట వైశ్య ధర్మములు. అతడు లాభాలాభములందు సమపాలు కలవాడై తల్లిదండ్రులను వివిధ విధములకు పశువులను పోషించవలెను. యాగము, అధ్యయనము, దానము శాస్త్ర ప్రకారముగాను అనాదిగాను బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు సమాన ధర్మములుగా చెప్పబడుతున్నని ఫలస్థుతిలో ఉన్నది. ఇహలోకమందేమి పరలోకమందేమి వేదము కంటే గొప్ప శాస్త్రము లేదు, తల్లి కంటే గొప్ప దైవము లేదు, దానము కంటే గొప్ప మిత్రుడు లేడు. దర్భయందు నమస్కరించబడిన తన అగ్నిహోత్రునకు ప్రియమైనట్లు మేలన్నులకు మేలలకు మేనమామ బిడ్డ ప్రీతి ప్రాప్తమైనది. ఈ మేనరిక ధర్మము నాశ్రయించి అనేక సంవత్సరములు వృద్ధి నందుడు వినుడు. ఈ మేనరిక ధర్మమును వైశ్య ధర్మము ఋగ్వేదము చెప్పబడిన పురాతన ధర్మముగా తెలుసుకునము.
నిత్యదానము మొదలగు సత్కార్యములను గావింపుడు. ఓ వైశ్యోత్తములారా, వంశము, ప్రవర, గోత్రము, గోత్రము యొక్క ఋషి, శ్రేష్టమగు దానము, క్షేత్రము, అఖండ దీపములు, జప సంఖ్య, సరోవరము, ఇష్టదైవము, వారి వారికి నిత్యము విడువదగిన వస్తువులు అను నీ వైశ్య కులము యొక్క పది విధములగు పారంపర్యపు గుర్తులు అంతటను తెలియదగినవి, ఆచరింపదగినవి అగును. ఎవ ఎవడు వైశ్యుల ఆచారము దశలింగములను తెలిసికొనునో వాడు పరిశుద్ధమైన వర్తనము కలవాడగును. ఎవడు వీని నెరుగడో వాడు అపరిశుద్ధుడు. కావున వానితో సంబంధము చేసుకొనుటకు దగదు. ఏ ధర్మ మార్గమున ఇతని పితరులు వర్తించిరో, ఏ ధర్మ మార్గమున ఇతని పితామహులు వర్తించిరో ఆ ధర్మ మార్గమున అతడు వర్తింపవలెను.
అంటే ప్రయాణము, మహాప్రస్థానం అంటే చిట్ట చివరి ప్రయాణము. ఆయన దగ్గరికి మోక్షానికి కైవల్యం పొందడానికి ఈ చేసే ప్రయాణాన్ని మహాప్రస్థానము అని అంటారు. పాండవులు తమ జీవితాన్ని చాలించడం కొరకు హిమాలయాల్లోకి వెళ్ళి మహాప్రస్థానాన్ని తీసుకున్నారు, అక్కడికి వెళ్ళిపోయినారని చెప్పుకుంటారు అందరూ. రాముడు అదేవిధంగా ఆ సరయూ నదిలోకి వెళ్ళి అనువైన చోట ఆయన మహాప్రస్థానాన్ని తీసుకున్నాడు. లక్ష్మణుడు తీసుకున్నాడు. ఆ విధంగా అమ్మవారి దయతో మనమందరం కూడా మహాప్రస్థానాన్ని ఏ విధంగా స్వీకరించాలి, మహాప్రస్థానానికి ఏ విధంగా వెళ్ళాలి అని అమ్మవారి కథ ఉంది. ఆ కథ చదువుతా చదివి ఆచరిస్తే మనం కూడా మహాప్రస్థానానికి బయలుదేరి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కాదు, వయసు అయిపోయిన తర్వాత. తతస్సా కన్యకాదేవి సహ. తర్వాత నా కన్యక తన పూర్వపు పరాశక్తి స్వరూపమును స్మరించెను. ఆ అగ్నికుండము నుండి ఉద్భవించిన ఆమె పరాశక్తి స్వరూపమును వైశ్యులు దర్శించిరి. అమ్మవారి విశ్వరూప సందర్శనం ఎన్నిసార్లు జరుగుతుంది? ఒకసారి, ఒకసారి, రెండు, మూడు సార్లు జరుగుతుంది. మూడు సార్లు జరుగుతుంది. పుట్టినప్పుడే అమ్మ దర్శనం జరుగుతుంది. ఆ తర్వాత ఆ నూట రెండు అగ్ని గుండాలకి
ఓం భూర్భువస్సువః సత్యకర్మేశ్వరః ఓం గణాయ స్వాహ ఓం బ్రహ్మణే స్వాహ వాసవి కన్యకా పరమేశ్వరదేవతా నమః. నైవేద్యం నైవేద్యం సమర్పయామి. మంత్రధూపం నైవేద్యం సమర్పయామి. సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పునరాచమనీయం సమర్పయామి. భోగి ఫలసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. సమర్పయామి. ఆచమనీయం నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఓం గౌరే అందరికి ఇచ్చేమ్మా,
ఎత్తుకొని రాక ఇట్లా హారతి ఎత్తుకొని రండి.
అందరికి ఇచ్చేసి తట్ట పెట్టండి.
కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. వేదోక్తమంత్రపుష్పం సమర్పయామి. ఛత్రం సమర్పయామి. చామరం వేదయామి. నృత్యం దర్శయామి. గీతమాస్థాపయామి. వాద్యం ఘోషయామి. సమస్త దేవోపచార పద్యోపచార సిద్ధోపచార ఫలదోపచార పూజాం సమర్పయామి.